గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు స్టార్ట్ చేసే ముందు మనం పునాది తీస్తాము. ఆ పునాది ఎక్కడి నుండి తీయాలనేది మనము తెలుసుకుందాం. స్థలము పరిశీలన తర్వాత ఒక్క వాస్తు తప్పు లేకుండా మనం ఎప్పుడైతే ప్లాను వేసుకున్నామో ఆ ప్లానుని ఇంప్లిమెంట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తెచ్చుకునే గ్రానైట్ రాళ్ళు కానివ్వండి, లేదంటే ఇటుకలు లేదా ఇసుక ఈ ఈశాన్య భాగం నుంచి ఈ ఉత్తర భాగం మధ్య వరకు వేయకూడదు. స్థలంలో ఒకవేళ ఆ విధమైన నిర్మాణానికి సా సామాగ్రి ఏవైతే వేస్తారో ఆ నిర్మాణం సాగదు, మధ్యలోనే ఆగిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో పనిచేసే వారికి, మేస్త్రీలకు దెబ్బలు తాకుతాయి, లేకుంటే ఏదన్నా అనారోగ్యం ఏర్పడుతుంది. ఇల్లు కట్టే వారికి అంటే ఒక తప్పు ఇల్లు కట్టినప్పుడు ఇంటి యజమానికి లేదా యజ యజమానురాలికి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. కాబట్టి ఏవైతే మనం సామాన్లు తెచ్చుకుంటామో ఇవి ఈశాన్య భాగం నుంచి ఇటు ఇటు తూర్పు వైపు, తూర్పు మధ్య భాగం వరకు వేయకూడదు. ఇక్కడ ఆగ్నేయ భాగంలో వేయొచ్చు, లేదంటే ఉత్తర వాయువ్యంలో వేయొచ్చు. ఒకవేళ దీనికంటే మెరుగ్గా అంటే ఉత్తర వాయువ్యము తూర్పు ఆగ్నేయం కంటే మెరుగ్గా ఒకవేళ ఈ స్థలానికి దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఆ ఖాళీ స్థలంలో మీరు ఈ యొక్క నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి, రాళ్ళు, ఇటుకలు, సిమెంటు ఇవన్నీ కూడా వేసుకొని నిర్మాణం చేసినట్లయితే ఆ నిర్మాణము ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగుతుంది. ఎందుకంటే ఇది చాలా పెద్ద వ్యవహారము. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని చెప్పారు, కానీ పెళ్ళి ఈ రోజులు చాలా ఈజీ అయిపోయింది. ఇల్లు మాత్రము ఇంకా చాలా అనేక ఆటంకాలు ఎదుర్కొని ఇంటి నిర్మాణము చేయాల్సి ఉంటుంది. ఇందులో దాదాపు ఏడు నుంచి పదకొండు మంది ప్లంబరు, పెయింటరు, ఎలక్ట్రికల్ మ్యాన్, తర్వాత ఫ్లోరింగ్ వేసేవాళ్ళు, సెంట్రింగు, మేస్త్రీలు ఇవందరూ కూడా ఇందులో ఇంటీరియర్ వాళ్ళు కూడా వచ్చి చేసి ఈ నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. కాబట్టి వారందరూ కూడా సమయానికి వచ్చి ఎలాంటి ఆటంకాలు లేకుండా వారు ఎలాంటి పేచి పెట్టకుండా చెయ్యాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇల్లు నిర్మాణం చేస్తున్నప్పుడు మేస్త్రీల గురించి కానీ సిమెంట్ గురించి కానీ ఒక చిన్న గదులు కడతాం. ఆ గదులు కూడా ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో లేదంటే ఉత్తర వాయువ్యంలో మాత్రమే వేయాలి. ఒక్కవేళ ఈ ఇంటికి ఖాళీ స్థలం ఉన్నట్లయితే, దక్షిణ పడమరలో ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఇక్కడ వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఇక్కడ ఇండ్లు కట్టబడి ఉన్నట్లయితే మన స్థలంలోనే ఉత్తర వాయువ్యంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ వారికి ఒక కామన్ టాయిలెట్ అంటే టెంపరీ టాయిలెట్ కట్టివ్వడం కానీ, లేదంటే వాళ్ళు ఉండడానికి లేదంటే సిమెంట్ పెట్టుకోవడానికి చిన్న తాత్కాలిక నిర్మాణాలు తూర్పు ఆగ్నేయంలో మరియు ఉత్తర వాయువ్యంలో వేసినట్టయితే ఆ నిర్మాణము సజావుగా ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు పునాది తీస్తున్నప్పుడు గుంత ఎప్పుడైతే మీరు ఏర్పరుస్తారో ఆ గుంత ఫస్ట్ ఈశాన్యం నుండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈశాన్యం నుండి వాయువ్యానికి ఈ భూమిని తవ్వి మనము ఈ ప్రారంభం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందుగానే ఇక్కడ ఈశాన్యం నుండి ఒకవేళ ఆగ్నేయం తీసినట్లయితే మీకు ఇక్కడ ఉత్తర ఉత్తర భాగము ప్లస్ ఉత్తర వాయువ్యము ఎత్తు అయ్యి అనేక సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈశాన్యం నుండి ఉత్తర వాయువ్యానికి గుంతలు తీసుకొని ఇక్కడ పునాదిని ఏర్పాటు చేసుకోవాలి. పునాది గుంత ఫస్ట్ తీయాలి. తర్వాత సెకండ్ టైంలో పడమర కాకుండా ఇక్కడ మళ్ళా అదే ఈశాన్యం నుండి ఆగ్నేయం వైపు గుంతను తీయాలి. అప్పుడు ఏమవుతుంది, తూర్పు ఉత్తరాలు పల్లమవుతాయి గుంతల వల్ల, దక్షిణము పడమర ఎత్తు అయ్యి ఆ నిర్మాణము ఈజీగా ముందుకెళ్ళడానికి తోడ్పడుతుంది. తర్వాత ఈ వాయువ్య భాగం నుండి నైరుతి భాగం వరకు ఇక్కడ మీరు గుంతను, ఈ పునాది కోసం గుంతను తీసి తర్వాత ఆగ్నేయ భాగం నుండి నైరుతి నైరుతి దిశ వైపు తీసినట్లయితే ఇది ఒక క్రమ పద్ధతిలో ఒక నిర్మాణము ఒక వరుసలో వెళ్తున్నట్లు అవుతుంది. ఆ తర్వాత దీంట్లో ఈ గుంతలలో మీరు రాళ్ళు వేసి కడుతున్నప్పుడు నైరుతి నుండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నైరుతి నుంచి ఆగ్నేయానికి ఫస్ట్, తర్వాత నైరుతి నుంచి ఇక్కడ వాయువ్యానికి సెకండు, తర్వాత థర్డ్ ఆగ్నేయం నుండి ఈశాన్యానికి థర్డ్, చిట్ట చివరిగా ఉత్తర భాగాన్ని మనము ఆ రాళ్ళు పునాది రాళ్ళు వేసి నిర్మాణం చేసుకోవాలి. అంటే చూడండి, ఫస్ట్ ఒక చిన్న చిన్న అంశాల ద్వారానే ఇల్లు ఎన్నో రకాలుగా ఆగిపోతుంది, లేదంటే అనేక ఆటంకాలు వస్తాయి. కాబట్టి ఈ చేసే ఇంత పెద్ద లక్షల వ్యవహారం చేస్తున్నప్పుడు ఈ చిన్న వ్యవహారాలలో ఏదైనా తప్పు జరిగితే ఆ ఇల్లు నిర్మాణము ఆగిపోతుంది, లేదా ఇల్లు కట్టేవారికి ప్రాబ్లం వస్తుంది. చాలామంది దుర్మరణం పాలైన వాళ్ళు చూసాం. ఇక్కడ స్థలం లేదని చెప్పేసి ఇక్కడ ఈశాన్య భాగంలో ఇంటి ఈ ఈ స్థలం బయట కూడా ఇక్కడ ఇక్కడ ఈశాన్య భాగంలో బండలు, రాళ్ళు, ఇసుక, ఇటుక ఇవన్నీ పెట్టి ఉన్న వారి ఇండ్లు చూసి నేను ఈ మాట చెప్తున్నాను. కాబట్టి ఒక నిర్మాణానికి ఎలా పడితే అలా కాకుండా పూర్తిగా భారమంతా దేవుని మీద వేయకుండా మనము చెయ్యాలి. అందుకోసమే ప్లాన్ కూడా మీరు ప్లాన్ ఇచ్చే వారిని అడగాలి, ఇందులో తప్పు ఉందా, తప్పు ఉంటే నేను మిమ్మల్ని అడుగుతాను, తర్వాత వచ్చి అడుగుతాను, మీరు రెస్పాన్సిబుల్ ఉంటారా ఉండరా అనేది దాన్ని బట్టి మీరు ప్లాన్ తీసుకోవాలి. అంతేగాని ఎవరైతే మాకు ఇంతే తెలుసు, మేము అందరికి ఇలాగే ఇస్తున్నాము, ఎవరు వచ్చి అడగలేదు అనే వారి మాటలు నమ్మి మీరు లక్షల రూపాయల నువ్వు నష్టపరుచుకొని ప్లస్ మీ జీవితాలను ఆగం ఆగం చేసుకోకండి. కాబట్టి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్థలకి కావలసిన పునాదిని ఈ విధంగా నిర్మాణం చేసుకొని ఇంటిని ఫాస్ట్గా కట్టేందుకు సిద్ధం కండి.